గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టు వద్ద ఇద్దరు యువకులు గల్లంతయ్యారు. శనివారం మధ్యాహ్నం గేటు ఎత్తి నీరు విడుదల చేసి గంటసేపు కూడా గడవకముందే ఈ విషాదకర సంఘటన చోటు చేసుకుంది. అధికారులు ఒక గేటు ఎత్తి నీరు విడుదల చేయగానే ఆ ఆనందంతో కొందరు యువకులు నదిలో దిగి స్పిల్వే వద్ద నీటిలో ఈత కొట్టేందుకు వెళ్లారు. ఆ సమయంలో ఇద్దరు యువకులు గల్లంతయ్యారు. వెంటనే అప్రమత్తమైన అధికారులు గేటు బంద్ చేశారు. ఆ యువకుల ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. గల్లంతైన ఆ యువకుల వివరాలు తెలియాల్సి ఉంది. పోలీసు అధికారులు ముందస్తు హెచ్చరికలు చేసినప్పటికీ కొందరు యువకులు నది నీటిలో దిగి ఈత కొట్టేందుకు వెళ్లడంతో ఈ విషాదకర సంఘటన చోటు చేసుకున్నట్లు తెలిసింది.
దీంట్లోకి మనం నీళ్ళు ఎడతా చూడు దీంట్లోకి ముందు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.